ఈరోజు మొల్లమాంబ గారి జయంతి సందర్భంగా అందరూ కలిసి ఈరోజు ఆమె జయంతిని ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషం. మొల్లమాంబ గారు రామాయణాన్ని తెలుగులోకి అనువదించి ఈరోజు తెలుగు ప్రజలందరూ కూడా రామాయణాన్ని చక్కగా చదువుకునే అవకాశం కల్పించినటువంటి మొల్లమాంబ గారు ఈరోజు ఆమె జన్మదినం జరుపుకోవడం నిజంగా చాలా అదృష్టం. లేకుంటే చాలామంది రామాయణం చదువు చదువుకోవడం కూడా చాలా కష్టంగా ఉండేది. ఈరోజు తెలుగులోకి అనువదించడం వలన తెలుగులో తెలుగు ప్రజలందరూ కూడా అతి ముఖ్యమైనటువంటి రామాయణ గ్రంథాన్ని చదువుకోగలుగుతున్నారు. అలా రెండు వేల ఇరవై మూడులో జగన్మోహన్ రెడ్డి గారు ఆమె యొక్క ప్రాధాన్యాన్ని గుర్తించి ఆమె జయంతిని అధికారికంగా జరుపుకోవాలని ఆ రోజు జీవో ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇటువంటి సాంప్రదాయకమైనటువంటి కార్యక్రమాలు, అలాగే చరిత్ర పుటలలో నిలిచిపోయినటువంటి గొప్ప వ్యక్తుల యొక్క జీవిత చరిత్ర తెలుసుకునే అవకాశం ఇటువంటి సందర్భాలలో వస్తుంది. కాబట్టి ఆమె తెలుగులోకి అనువదించడమే కాకుండా ఒక మంచి ఆధ్యాత్మిక చింతనతో తపస్సు చేసి ఈరోజు ఆ స్థాయికి రావడము, ఆమె జన్మదినాన్ని ఆమె చనిపోయి కూడా దాదాపు ఐదు ఐదు వందల సంవత్సరాలైనా కూడా ఇప్పటికి కూడా అందరం ఆమె జన్మదినాన్ని ఇంత గొప్పగా జరుపుకోవడం అనేది చాలా సంతోషం. ఆమెను ఆదర్శంగా తీసుకొని అందరం కూడా రాబోయే కాలంలో రామాయణ గ్రంథాన్ని ఆమెను ఆదర్శంగా తీసుకొని పోవాలి. ఏకపత్ని వ్రతం కానీ, ఇచ్చిన మాట కోసం నిలబడడం కానీ, ప్రజల కోసము కుటుంబాన్నే త్యాగం చేసేటువంటి ఒక మంచి సామ్రాజ్య రాజుకు రాజుకున్నటువంటి లక్షణాలను ప్రతి నాయకుడు అలవర్చుకోగలిగితే మంచి రాజకీయ వ్యవస్థ వచ్చేదానికి అవకాశం ఉంటుంది.